Hi friends, welcome to my channel. Part వన్లో చెప్పినట్టుగా ఇప్పుడు కొబ్బరి స్వీట్ ఎలా చేయాలో పార్ట్ టూలో ఫినిష్ చేస్తాను. ఈ కొబ్బరి పాలలో అటుకుల పౌడర్ని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా చెక్ చేసుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న ఉండలు ఉంటాయి, అవి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ మిగిలిన ఆ కొబ్బరి పిప్పిని కావాలంటే మనం ఎండకు పెట్టుకుంటే కొబ్బరి పౌడర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేస్తున్నాం. ఒక కప్పు అటుకులకి రెండు కప్పుల బెల్లం పడుతుంది. నేను హాఫ్ కప్పు అటుకులు కాబట్టి ఒక కప్పు ఫుల్ బెల్లం వేస్తున్నా. పావు కప్పు వాటరు. ఇది మనకి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే బెల్లం కరిగితే చాలు, కొంచెం నురుగు వస్తుంది, అది చాలు. చిక్కగా అయిపోయింది అటుకుల పౌడరు. ఈ ఇలా పొంగు రాగానే మనం అటుకుల పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నాన్ స్టాప్ కలుపుతూనే ఉండాలి. అక్కడక్కడ ఉండలు ఉండలు అవుతుంది, లేదంటే కలుపుతూనే ఉండాలి. గ్యాప్ ఇచ్చామంటే కింద అడుగు అంటుతుంది, అలా లేకుండా కలుపుతూనే ఉండాలి. అడుగు అంటడం అంటే మనం కలపకపోతే అంటుద్ది, ఎందుకంటే ఇందులో ఆయిల్ ఆయిల్ ఉంటుంది కాబట్టి పెద్దగా ఏం అంటదు. బట్ కలపకపోతే కింద వరకు అతుక్కున్నట్టు అవుతుంది అంతే. అందుకు కలుపుతూనే ఉండాలి. ఫైవ్ are ten minutes అలా కలుపుతూ ఉండాలి. కొంచెం థిక్నెస్ అవుతుంది. సిమ్లోనే పెట్టుకోవాలి, ఇంకా హైలో పెడితే అది టేస్ట్ మారుతుంది. సిమ్లోనే లో ఫ్లేమ్లో ఇంకా ఫైవ్ are ten minutes అలా వదిలేసేయాలి. ఇప్పుడు చిక్కగా దగ్గరకు వచ్చేసింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే రెడీ అయిపోతుంది. కావాలంటే మనం ఈ స్వీట్ని ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసి యూజ్ చేసుకోవచ్చు. Thank you, thanks for watching. కొబ్బరి స్వీట్ ఎంతో healthy and easy. Thank you.